అందరికీ నమస్కారం. తెలంగాణలో గ్రూప్ వన్ పోస్టుల సంఖ్య పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. నిరుద్యోగులందరికీ గుడ్ న్యూస్ అండి. టోటల్గా ఇప్పుడు మనకు five sixty three group one పోస్టులు ఉన్నాయి. తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మరో అరవై గ్రూప్ వన్ పోస్టుల భర్తీకి ఆమోదం తెలిపింది. గతంలో ఐదు వందల మూడు పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వగా, తాజాగా మరో అరవై పోస్టులకు ఆమోదం తెలిపింది. వీలైనంత త్వరగా నోటిఫికేషన్ ఇవ్వాలని టీఎస్పీఎస్సికి ఆదేశాలు జారీ చేసింది. సో ఇది మనకు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ సర్క్యులర్ అన్నమాట. సో మనకు టోటల్గా సిక్స్టీ పోస్టులు పెంచి పెంచారు కదా, దాంట్లో అసిస్టెంట్ ఆడిట్ ఆఫీసర్కి ఒక పోస్టు, డిఎస్పి పోస్టుకి ఇరవై నాలుగు పోస్టులు పెంచారన్నమాట. డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ జైల్స్లో మూడు పోస్టులు, డిస్టిక్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ దాంట్లో మూడు పోస్టులు, తర్వాత ఎంపీడీఓ మండల్ పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్లో మనకు పంతొమ్మిది పోస్టులు పెంచారు. తర్వాత డిస్టిక్ పంచాయత్ ఆఫీసర్ రెండు పోస్టులు, డిప్యూటీ కలెక్టర్ వచ్చేసరికి మనకు మూడు పోస్టులు పెంచారు. తర్వాత అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్గా మనకు నాలుగు పోస్టులు, డిస్టిక్ రిజిస్ట్రార్గా రిజిస్ట్రేషన్ ఆఫీస్లో మనకు ఒక పోస్టు పెంచి టోటల్గా అరవై పోస్టులు పెంచారు. సో టోటల్గా ఇప్పుడు మనకు ఐదు వందల అరవై మూడు పోస్టులకు.